Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు చాలా ఈజీగా రవ్వ లడ్డు ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సింది ఒక కప్పు చక్కెర మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే రెండు యాలకులు కూడా వేసుకొని మిక్సీ పట్టాలి. మెత్తటి పౌడర్లా చేసుకోవాలి షుగర్ని. చాలా సింపుల్గా అయిపోతాయి ఇవి. నెక్స్ట్ కడాయి పెట్టి ఒక కప్పు షుగర్కి రెండు కప్పుల రవ్వ తీసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది స్వీట్ అనేది. స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక అరకప్పు తీసుకోవచ్చు చక్కెర. ఇది మాత్రం కరెక్ట్గా సరిపోతుంది ఈ మెజర్మెంట్. ఇప్పుడు ఈ ఉప్మా రవ్వని వేయించుకోవాలి. పచ్చి వాసన పోయి లైట్గా కలర్ చేంజ్ అయిన దాకా వేయించుకోవాలి దోరగా. ఇలా కలుపుకుంటూ మొత్తం బొంబాయి రవ్వ అంతా అంతా వేగేలా ఇలా వేయించుకోవాలి. నెక్స్ట్ వేయించిన తర్వాత ఒక పళ్ళెంలో వేసుకోవాలి. అలాగే కొబ్బరికూర కూడా తీసుకున్నాను, టేస్ట్ బాగుంటుందని ఒక అరకప్పు వరకు కొబ్బరికూర, పచ్చిదైనా సరే డ్రైదైనా సరే ఒక స్పూన్ నెయ్యి వేసి కొబ్బరికూరను కూడా వేయించాలి. కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఇది కూడా రవ్వ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే నెయ్యి కూడా కాసి పెట్టుకున్నాను నేను గోరువెచ్చగా. లైట్గా వేడిగా ఉండాలి నెయ్యి కూడా. ఇప్పుడు ఇందులో వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. చక్కెర పౌడర్ చేసాం కదా, అది కూడా ఇందులో వేసి కలిపేసుకోవాలి మొత్తం. ఇదంతా ఇలా వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. నెక్స్ట్ వేయించిన డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను, జీడిపప్పు, కిస్మిస్. ఇలా మొత్తం అంతా కలిసేలా కలపాలి. నెక్స్ట్ నెయ్యి అరకప్పు వరకు నెయ్యి తీసుకున్నాను. ఇది కాల్చిన నెయ్యి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ నెయ్యిని మొత్తం ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ రవ్వ లడ్డు. అలాగే సింపుల్గా కూడా అయిపోతాయి.
ఇలా మొత్తం అంతా వేసిన తర్వాత బాగా మొత్తం అంతా కలిసేలా బాగా కలపాలి. వేడిగా ఉంది కదా, అందుకనే చేయి పెట్టకూడదు. తర్వాత చేయి పెట్టచ్చు కొద్దిగా. ఇలా మొత్తం అంతా కలిసిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వరకు పాలు తీసుకున్నాను. ఇది రూమ్ టెంపరేచర్ ఉంటే చాలు పాలు. ఆ పాలు కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం కలిపేయాలి. ఆ తర్వాత ఇలా లడ్డూలా చుట్టుకోవాలి. ఇలా మనకి ఏ సైజు లడ్డు కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. ఇవి వారం పది రోజుల వరకు నిల్వ ఉంటాయి. కొబ్బరి పాలు వేసాం కదా, అంతకంటే ఎక్కువ నిల్వ ఉండవు. చాలా చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రవ్వ లడ్డు సింపుల్గా అయిపోతుంది. పాకం పట్టే పని లేకుండా ఇలా సులువుగా చేసేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.